Hello guys, welcome back to my channel. So ఈరోజు నేను ఫస్ట్ టైం ఇంట్లో నెయ్యి ప్రిపేర్ చేశాను. నేను ఎలా చేశానో మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఇంకా లేట్ చేయకుండా let's get into the video.
మీగడని ఒక ఫోర్ డేస్ పాటు ఈ విధంగా స్టీల్ బాక్స్లో స్టోర్ చేసి డీప్ ఫ్రీజర్లో పెట్టాను. ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందర ఫ్రీజర్ నుంచి బయటికి తీసి ఒక టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టాను. మీగడని మిక్సర్ జార్లో త్రీ ఐస్ క్యూబ్స్ యాడ్ చేసి ఆకుంటూ ఆకుంటూ గ్రైండ్ చేశాను. ఈ విధంగా వెన్నెను వాటర్ నుంచి వేరు చేసి వేరే గిన్నెలో స్టోర్ చేశాను. వెన్నెను మంచినీళ్ళతో త్రీ టైమ్స్ నీట్గా కడిగి ఈ విధంగా లో ఫ్లేమ్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు కరిగించాను. ఈ విధంగా బ్రౌనిష్ కలర్లోకి చేంజ్ అవ్వంగానే టేస్ట్ అండ్ స్మెల్ కోసం కొన్ని మెంతుల్ని యాడ్ చేశాను. అండ్ ఫైనల్లీ నెయ్యిని ఒక గ్లాస్ జార్లో ఫిల్టర్ చేసి స్టోర్ చేసుకున్నాను. ఫస్ట్ టైం కాబట్టి నేను జస్ట్ ఫోర్ డేస్ వరకు మీ మీగడని మాత్రమే స్టోర్ చేశాను.
You all like this video. If so, please do like, share and subscribe to my channel. Thank you so much for watching. This is Vedasri signing off. Bye bye.